నమస్తే. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి ముఖ్య కారణం కాకాని గోవర్ధన్ అన్నని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా అడిగితే, ఏదైనా మాట్లాడితే అరెస్టులు చేసి జైలుకి పంపించేస్తే పెద్దవాళ్ళకి మిగతా కార్యకర్తలు ఎవరు మాట్లాడరని చెప్పి ఆ మైండ్లో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ కలిసి కాకాని అన్నని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం పార్టీ పార్టీ కాకుండా, వైఎస్ఆర్ పార్టీ కాకుండా జనాలు, ప్రజలు అందరూ కలిసి కాకాని గోవర్ధన్ అన్నని సపోర్ట్ చేయడం జరిగింది, జరుగుతుంది కూడా. సోమిరెడ్డి గారు అనుకుంటున్నారు కానీ నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి ఆరు సార్లు ఆయన ఓడిపోయారు. మొన్న గాలిలో జనసేన, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ టీడీపీ, బీజేపీ మొత్తం కలిసిన తర్వాత కాకాని అన్న తక్కువ ఓట్లతో ఓడిపోయారు. ఆయన అనుకుంటున్నారు నేను మళ్ళీ మళ్ళీ నేనే గెలుస్తానని చెప్పి. నువ్వు మళ్ళీ మళ్ళీ గెలవాలంటే మంచి పనులు చేయాలా. మంచి పనులు చేసి చెప్పారు కదా సిక్స్ అది హామీలు, అమ్మ ఒడి ఇస్తాను, గ్యాస్ ఫ్రీ ఇస్తాను, బస్సు ఫ్రీ ఇస్తాను ఆడవాళ్ళకి అని చెప్పి, వాలంటీర్లు పదివేల రూపాయలు ఇస్తాను, ఆటో వాళ్ళకి ఇరవై రూపాయలు ఇస్తాను, చదువుకునే పిల్లకాయలకి పద్దెనిమిది పదిహేను పదిహేను వందలు నెలకి ఇస్తానని చెప్పారే. ఆ హామీలు అందిస్తే మళ్ళీ మళ్ళీ మీకు ఓట్లు వేస్తారు. జైలుకి పంపిస్తే ఓట్లు కాదు వేయాల్సింది, ఇంకోటి వేస్తారు మీకు తొందరలో. మీరు అనుకుంటున్నారు ఇది కరెక్ట్ కాదు. ఇది కాకాని గోవర్ధన్ అన్న కుటుంబానికి మేమంతా మైనార్టీస్ అంతా సపోర్ట్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి మొత్తానికి ఏ రోజు కూడా మంచి పనులు చేస్తే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారు. అట్ట కాకుండా జైలుకి పంపించేస్తే ఎవరు మిమ్మల్ని క్షమించరు. ఇది అందరు జనాలు ఆలోచిస్తూ ఉంటారు, మేధావులు అందరూ ఉన్నారు. మా నెల్లూరు జిల్లాలో ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యేని జైలుకి పంపించింది దాఖలు లేవు. పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ చేశారు. బీజేపీ వెంకయ్య నాయుడు అన్న కానీ, జనార్దన్ రెడ్డి అన్న కానీ, వివేక్ అన్న కానీ, రామనారాయణ రెడ్డి ఇప్పుడున్న టీడీపీలో రామనారాయణ రెడ్డి అన్న కానీ, నారాయణ సార్ కూడా ఎంతమంది ఎప్పుడు చేసినా కూడా ఎమ్మెల్యేలకి ఎవరికి జైలుకి పంపించలే. ఈ ప్రభుత్వంలో, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో సోమిరెడ్డి గట్టిగా పట్టి ఇప్పుడు ఏదో టైం బాగుండి నేను గెలిచేశాను, నన్ను ఏంటంటే నన్ను జైలు పంపించేసి అడ్డం ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇది చాలా తప్పు. భిన్న ఆయన కూడా కాకాని కూడా నన్న తొందరలోనే జైలు నుంచి బయటకు వస్తానని చెప్పి ఆ దేవుడి దగ్గర ప్రార్థిస్తున్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.